కాకినాడ జిల్లా తుని జగన్నాథగిరి గురుకుల పాఠశాలలో చదువుతున్న బాలికపై లైంగిక దాడికి ప్రయత్నించిన నారాయణరావు ఆత్మహత్య చేసుకున్నాడు. నిందితుడిని న్యాయమూర్తి ముందు హాజరుపరిచేందుకు తీసుకువెళ్తుండగా టాయిలెట్ వస్తుందని చెప్పి వెళ్లి చెరువులో దూకాడు. గజ ఈతగాళ్లతో వెతికించి మృతదేహాన్ని వెలికి తీశారు పోలీసులు. ఈ క్రమంలో గురువారం తుని కోమటి చెరువు నుంచి నారాయణరావు మృతదేహాన్ని పోలీసులు వెలికి తీశారు. ఈ క్రమంలో చెరువు దగ్గర కొద్దిసేపు ఉద్రిక్తత నెలకొంది. నారాయణరావు మృతిపై కుటుంబ సభ్యులు పలు అనుమానాలు వ్యక్తం చేశారు. తన తండ్రిది ఆత్మహత్య కాదని, పోలీసులే ఏదో చేశారని, సీసీ ఫుటేజ్ విజువల్స్ బయటపట్టాలని నారాయణరావు కుమారుడు డిమాండ్ చేశాడు. ఈ క్రమంలో కుటుంబ సభ్యులు అంబులెన్స్ ను అడ్డుకున్నారు.
సూసైడ్ కాదు సార్, ఇది సూసైడ్ కాదు. టౌన్లో తీసుకెళ్లారు. టౌన్లో తీసుకెళ్ళినప్పుడు అక్కడ కూడా కెమెరాస్ ఉంటాయి. ప్రతి దగ్గర ఆయన స్టేషన్ వరకు కూడా కెమెరాస్ ఉంటాయి. స్టేషన్ దగ్గర కూడా కెమెరా ఉంటుంది. అనుమానాస్పదంగా ఉంది సార్ అది చనిపోయిన విధానం. మాకు అది ఎలాగన్నా సరే అది సీసీ ఫుటేజ్ విజువల్స్ తీసి మాకు అది బయటకు పెట్టాలని చూస్తాం సార్.
నిందితుడు తాను బాలికకు తాతయ్యని అని గురుకుల పాఠశాల సిబ్బందికి చెప్పి బయటకు తీసుకుపోయాడు. తర్వాత బాలికను తోటలోకి తీసుకెళ్లగా ఇది చూసిన స్థానికుడు నిలదీయడంతో ఈ విషయం బయటపడింది. బాధితురాలి బంధువుల ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసి నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. న్యాయమూర్తి ముందు హాజరుపరిచేందుకు బుధవారం రాత్రి నిందితుడిని తీసుకుపోతుండగా టాయిలెట్ వస్తుందని చెప్పిన నారాయణరావు చెరువులో దూకాడు. దీంతో పోలీసులు చెరువులో రాత్రంతా గాలించినా డెడ్ బాడీ దొరకలేదు. ఉదయం ఫైర్ పోలీస్ సిబ్బంది గజ ఈతగాళ్లతో వెతకగా నారాయణరావు శవం బయటపడింది. కాగా తాను చేసిన తప్పుకి పశ్చాత్తాపంతో సిగ్గుపడిన నారాయణరావు ఆత్మహత్య ప్రయత్నం చేశాడని, లేదా పొరపాటున అతడు చెరువులో పడిపోయి ఉండవచ్చని పోలీసులు తెలిపారు.
కోర్టు వారికి కూడా రిక్వెస్ట్ చేసాం, కొంచెం లేట్ అయింది, రిమాండ్ తీసుకుని. ఎందుకంటే లోకల్గా మేము శాంతి భద్రత కానీ మిగిలిన విషయాలు చూసుకోవాలి కాబట్టి రాత్రి మేము పంపడం జరిగింది. జరిగిన తర్వాత మార్గ మధ్యంలో కోమటి తిరిగేటప్పుడు అక్కడ ఈ నిందితుడి యొక్క రిక్వెస్ట్ మేరకు వీళ్ళు ఆపారు. బండి ఆపి ఆయనకి సమ్ నేచర్ కాల్తాను లేకపోతే బయట పోవాలి, దానికి అవకాశం ఇచ్చారు. ఇచ్చినప్పుడు మిస్ అయ్యాడని చెప్పి వాళ్ళు మాకు తెలియపరిచారు. మరి ఆయన పారిపోయాడా ఎటువైపు వెళ్ళాడు ఏంటంటే వాళ్ళు ఆ చీకట్లో అయితే గమనించలేదు, శబ్దం అయితే వచ్చిందని చెరువులో సెర్చ్ ఆపరేషన్స్ లో బాడీ ట్రేస్ అవడంతో దానికి రాత్రి వాళ్ళు ఏదైతే శబ్దం వచ్చిందని చెప్పారో దానికి దీనికి కూడా కరెక్ట్ అని చెప్పి ఇప్పుడు అనిపిస్తుంది.